Friends, hi friends, welcome to PrabuDas vlogs videos. ఇగో ఈరోజు ఏం చేస్తున్నా, దేని గురించి అంటే మనం ఏం పెట్టినా కూడా మనము పర్ఫెక్ట్ ఉన్నదే పెడతాము. కొత్త కొత్త రాసి పెట్టుడు, స్క్రిప్ట్ చేసి పెట్టుడు మన దగ్గర ఉంటాయన్నమాట. ఇక్కడ కనిపిస్తుంది కనిపిస్తున్న గిరి అనమాట. ఓకేనా? ఏంటంటే ఇప్పుడు నేను చేసేది ఏంటంటే గిరి, ఇప్పుడు నీ ప్రాబ్లం ఏందో సార్ చెప్పు గిరి.
యూపీఐ నుంచి నంబర్కి ఇంటి దగ్గర నుంచి ఫ్యామిలీ ఫోన్ చేశారు.
అంటే ఇప్పుడు నీ పైసలు అయినా చెప్పాను ఒకసారి నాకు, ఏమైంది?
పైసల కోసమేనా? మా ఫ్యామిలీ ఫోన్ చేశారు, నాకు అర్జెంట్గా పాపకి ఇట్లా జ్వరం వచ్చింది, పైసలు పంపి హాస్పిటల్కి వెళ్ళాలంటే సరే అని చెప్పేసి నేను యూపీఐ నంబర్ చెప్పేసి నంబర్ చెప్పానంటే నంబర్ చెప్పి కొట్టేసినాను డబ్బులు.
ఎవరు కొట్టిన డబ్బులు?
ఫ్యామిలీకి కొట్టిన. అంటే హాస్పిటల్ ఉన్న దగ్గర ఎవరో నంబర్ ఇచ్చారు, అనురాధ అని చెప్పి ఆమె నంబర్ ఇచ్చారు. ఆ నంబర్ ఏమని చెప్పిందంటే 23 అన్నది. అంటే కన్ఫర్మ్ చేసుకొని చెప్పాను అని చెప్పిన, ఓకే అన్నది. నేను డన్ చేసేసిన, డబ్బులు కొట్టేసిన, స్క్రీన్ షాట్ తీసేసిన, పెట్టేసిన, డబ్బులు పంపించేసిన. మెడికల్ షాప్లో పోయినాక చూపిస్తే ఇది నా నంబర్ కాదు, ఇది ఫేక్ నంబరు, మీరు అట్లా చీట్ చేస్తారు అని చెప్పేసి అన్నారు.
అంటే ఫోన్ పేలోకి ఇట్లా కొట్టినావు, ఇట్లా ఇగో ఈయన ఇప్పుడు కొట్టలేదు.
హిస్టరీ చూపిస్తున్నా నేను.
ఇప్పుడైతే కొట్టలేదు అనమాట. ఆమె హిస్టరీ చూపిస్తాడు, ఒకసారి చూడండి ఒకసారి. అంటే కిరాయి కట్టేది ఉన్నది, హాస్పిటల్కి పోయేది అని చెప్పేసి ఇంట్లో మా చెప్తే ఫోన్ చేస్తే ఆ కిరాయి కడదామని ఫోన్ చేసిండు. యాక్చువల్లీ ఆయనకి హాస్పిటల్ ఇట్లా పైసలు పంపించాలి కాబట్టి ఇక ఆయన ఒకరోజు ఫోన్ చేసిర్రు. ఇట్లా ఇగో కనిపిస్తుందా? ఇగో ఇది ఈ నెంబర్ కొట్టాడు అనమాట. నెంబర్ కంటే ఈ నెంబర్ ఉంది చూసినావా, ఈ నెంబర్కి కొట్టిన 5,000 కిరాయి పైసలు కొట్టాలి ఫస్ట్, తర్వాత హాస్పిటల్కి సంబంధించిన పైసలు తర్వాత పంపించి వేరే వాళ్ళకి, అంటే ఇంట్లో పంపించిండు, కానీ వేరే నెంబర్కి మిస్ అయ్యి వేరే దాంట్లోకి వెళ్ళిపోయింది అనమాట.
ఈమె నంబర్ అలా నంబర్ వెళ్ళిపోయిన తర్వాత వాళ్ళకి కాల్ చేస్తే మేము బ్యాంక్ నుంచి మీరు మెయిల్ చేయండి అంటే మేము బ్యాంక్ నుంచి కూడా మెయిల్ చేసినాం, పిఎస్లో పోయి కంప్లైంట్ కూడా పెట్టినాం. వాళ్ళ కంపెనీ నుంచి పిఎస్ఆర్ ఎస్ఐ సార్ మాట్లాడినా కానీ వాళ్ళు మీరు ఫేక్ చేస్తున్నారు అని చెప్పేసి వీళ్ళు మనం ఫ్రాడ్ చేసి మన పైసలు తెగిపోయారు. మన పైసలు మనకి ఏమని చెప్తున్నా, అకౌంట్ నెంబర్ ఏం చెప్పినా అకౌంట్లో ఇచ్చారు, అకౌంట్లో కూడా ఏనంటున్నారు. సరే నేను అకౌంట్ నెంబర్ చెప్తా, నేను ఏటీఎంలో పోయి ఏటీఎంలో వేయనండి, కనీసం ఏటీఎంలో వేయరు అని చెప్పిన, ఆ ఏటీఎంలో కూడా వేస్తలేరు వాళ్ళు. బ్యాంక్ నుంచి మెయిల్ పంపిమన్నారు, బ్యాంక్ నుంచి కూడా మెయిల్ పంపించిన, మేనేజర్తో మాట్లాడిపిస్తాం, మీ మేనేజర్ మీ అకౌంట్ నెంబర్ మీ అకౌంట్ ఏందో చెప్తే ఆ బ్యాంక్ మేనేజర్తో మాట్లాడిపిస్తామన్నా అని నేను ఏం చెప్పనన్ను అంటుంది. డబ్బులు అడిగినప్పుడల్లా నేను రేపు కొడతా, ఎల్లుండి కొడతా, మా డాడీకి ఆపరేషన్ అయింది, అదైంది ఇదైంది అంటే 1 వీక్ ఆగిన, తర్వాత మళ్ళీ 2 డేస్ ఆగమన్నా 2 డేస్ ఆగిన, అట్లనే దింపుతూనే ఉన్నది కానీ మాత్రం డబ్బులు మాత్రం కొడతలేదు. ఇన్ని రోజులు ఆగినా ఆగిన నిన్న నేను ఫోన్ చేసిన, తిట్టిన, నా డబ్బులు నాకు కొడతావా కొట్టవా అని. అదే కూడా ఎట్లా అంటే ఆమె స్టేటస్ పెట్టింది, నేను స్టేటస్ చేసిన, వాళ్ళ పాప మన ఇప్పుడు మన మన ఏమంటారు శ్రీరామ నవమి అయింది కదా, వాళ్ళ పాపకు శ్రీరామ డ్రెస్ వేసేసి పైడి కట్టి వీడియో పెట్టింది ఆమె స్టేటస్లో.
అవునవును.
స్టేటస్ చూసి పెట్టిన, మీ బిడ్డ ఎట్లుందో నా బిడ్డ కూడా అట్లే ఉన్నది. నా బిడ్డ పైసలు తీసుకుని నీ బిడ్డకి అట్లా ఎంజాయ్ చేస్తున్నావా? నా బిడ్డ అనేది బతుకు అనేది బాధ అనేది నీ బిడ్డ కలుగుతుంది, నీ బిడ్డ కూడా ఆరోగ్యం బాగుండి హాస్పిటల్లో తిరుగుతున్నావు అని చెప్పి పెట్టిన.
నువ్వు అన్నావు.
తిట్టినా నేను. నా పైసలు తీసుకొని నువ్వు ఎంజాయ్ చేస్తున్నావు, నీ బిడ్డకి మంచిది కాదని చెప్పేసి పెట్టిన.
అయినా పంపించిందా మరి?
అయినా పంపించలేదు.
పైన పంపించాలి.
ఫోన్ బ్లాక్ లిస్ట్ చేసేస్తుంది నంబర్.
ఓహో.
వేరే నంబర్తో చేసినా కానీ ఫోన్ లిఫ్ట్ చేస్తుంది, మళ్ళీ ఆ నంబర్ కూడా బ్లాక్ లిస్ట్ చేస్తుంది. నేను మాత్రం అమౌంట్ మాత్రం రికవరీ అవుతలేదు.
ఇట్లా ఒకళ్ళ పైసలు మిస్ అయ్యి ఏదో ప్రాబ్లం అయ్యి ఇట్లా కొడితే కూడా ఇలాంటివి ఉంటే మాత్రం, ఎవరైనా ఉంటే మాత్రం ప్లీజ్ అట్లా చేయకండి, ఓకేనా? ఎప్పుడైనా కర్మ
ఆమె నంబర్ చెప్తా, ఆ నంబర్కి ఫోన్ చేసి మనం ఏం లేదు, మా డబ్బులు మాకు రికవరీ చేయండి అని చెప్పేసి.
నెంబర్ ఏంది?
నంబర్ 95529.
9
55 29 55 620.
ఇది నెంబరా? అచ్చా.
ఈ నంబర్కి ఫోన్ చేసి మా డబ్బులు మాకు కొట్టేయండి. అంతకు మించి ఇంకా మీరు ఏమేమి పడతలేను మేము.
నీ నెంబర్ ఎంత?
నా నంబర్ 9989052133. ఆ నంబర్కి కొట్టేయమని.
చూసిరా, ఇది ఇతని బాధ అనమాట. అందుకే మనం ఏం పెట్టినా కూడా
డేట్ కూడా చెప్తున్నాను, 8వ తారీఖు సాటర్డే రాత్రి నైట్ 9:45కి పంపించిన, 9:43కి పంపించిన. హాస్పిటల్ ఉన్నాను. వాళ్ళు పంపించిన తర్వాత కూడా మళ్ళీ వాళ్ళకు డబ్బులు రాకపోతే మళ్ళీ నేను వేరే వాళ్ళ అడిగి రిక్వెస్ట్ చేసుకుని నేను వాళ్ళ దగ్గర నుంచి డబ్బులు తీసుకున్నా. నా జాబ్ కూడా పోయింది ఆ 5,000 వల్ల.
చూసిరా, ఇట్లా ఎవరు చేయకుర్రి. పైసలు ఎవరికి కొట్టినా తప్పుగా సెండ్ అయినా కూడా మళ్ళీ వాళ్ళ వాళ్ళకి ఇచ్చేస్తారని ఈ వీడియో చేస్తాను అనమాట నేను కూడా. ఓకేనా ఫ్రెండ్స్, ఎవరికైనా మనము మనం తిన్న పైసలు మనం తింటామా తినమా అనేది పెద్ద ఆలోచనతోనే ఉంటాం. మన అన్నం మనమే సరిగా తినం. ఎందుకంటే ఇప్పుడు ఇట్లా అయింది కాబట్టి ఎవరైనా వేస్ట్ పైసలు మిస్ అయ్యి వేరే దాంట్లో పడ్డప్పుడు మరి అట్లా యూజ్ చేసుకోకుండా అది వాళ్ళకి ఇచ్చేస్తే మీకంటూ మంచి సమాజంలో ఉన్నాము, మంచి పేరు ఉంటుంది. ఓకేనా? అది ఇంకా మానవత్వం ఇంకా ఉన్నది అనేసి అనుకుంటారు కాబట్టి అందరూ నుంచి వీడియో పెడుతున్నాం కాబట్టి అందరూ చూసిన తర్వాత లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? తప్పక మాత్రం ఆలోచించకండి. ఏం పెట్టినా, నేను ఏం పెట్టినా ట్రూ వర్డ్స్, ట్రూ మెసేజ్ ఉంటే పెడతా అట్లా. ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, బాయ్ మరి.